విద్యార్థులు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి అని, విద్యార్థుల వ్యసనాల బారిన పడకుండా చదువుపై దృష్టి సారించాలి అని తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అన్నారు. నిడదవోలు డొక్కా సీతమ్మ ఓరియంటల్ హై స్కూల్లో జరిగిన మెగా తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇటీవల కాలంలో విద్యార్థులు సెల్ ఫోన్లకు బానిసలుగా మారుతున్నారని, దీనివల్ల వారి భవిష్యత్ దెబ్బతింటుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రధానోపాధ్యాయుడు నేతల భీమారావు తల్లిదండ్రులకు పాఠశాల ప్రగతిని తెలిపారు. Vice chairman K Wazir, commissioner T Krishnaveni, ward councillor Venkateswarlu, S M C chairperson Chandu, Karinki Nageswararao తదితరులు పాల్గొన్నారు.
నా తోటి తల్లిదండ్రులందరికీ మెగా పేరెంట్స్ టీచింగ్ మీటింగ్కి. నా పేరు పావని. మా అబ్బాయిలు ఇద్దరు ఈ స్కూల్లోనే చదువుతున్నారండి. Jogender Reddy ninth class, Phanireddy eighth class. ఈ మెగా పేరెంట్స్ మీటింగ్కి రావడం చాలా సంతోషంగా ఉంది. అందరిలాగే మా పిల్లలపై చాలా ఆశలు పెట్టుకున్నాం. చదువుతో పాటు ఆటల్లోనూ భవిష్యత్తులో అవసరమయ్యే జీవన నైపుణ్యాలు నేర్చుకుని ఎదుగుతారనే నమ్మకం ఉంది. నేను ఒక చిన్న ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. అక్కడ జీతాలు మాత్రమే. నా భర్త చిరుద్యోగి. మేము అప్పు సప్పు చేసి నేను పనిచేస్తున్న స్కూల్లోనే మా పిల్లలను చదివించవచ్చు. కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలోనే విద్యను అందిస్తున్నాయనే భరోసాతో ఇక్కడ చేర్పించాను. అంతేకాదు, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి ద్వారా యూనిఫామ్, బ్యాగు, బెల్ట్, షూ, సాక్స్లు, బుక్స్ అన్ని ఉచితంగానే ఇచ్చారు. తల్లికి వందనం పథకం కింద మా ఇద్దరు పిల్లలకు ఇరవై ఆరు వేలు నా అకౌంట్లో పడ్డాయి. మా పిల్లల చదువుకు మాకు ఆసరాగా నిలిచిన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా ప్రయోగాత్మక విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా వారు నేర్చుకున్నది గుర్తుంచుకోవడమే కాకుండా దాన్ని ఆచరణలో పెట్టగలుగుతారు. పిల్లలకు మంచి చెడ్డ చెప్పేందుకు, పిల్లలకు న్యూనత ఉద్వేగాలకు అనారోగ్యానికి గురవుతుంటే తేలిగ్గా తీసుకోకుండా పిల్లలతో మాట్లాడి సరైన వైద్యం చేయించాలి. బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలు, విద్య విలువ తెలిసేలా మీ పిల్లలకు వివరించండి. తరచుగా పాఠశాలకు వచ్చి ఉపాధ్యాయులతో మాట్లాడి మీ పిల్లల ప్రగతి గురించి తెలుసుకోవాలి. అమ్మా నాన్నలు పిల్లలకు మంచి చెడులు అర్థమయ్యేలా వివరించాలి. చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు కోపడకుండా వారికి అర్థమయ్యేలా చెప్పాలి. సున్నితంగా మందలిస్తూనే స్నేహితులుగా ఉండాలి. అప్పుడే వాళ్ళలో ఆత్మధైర్యం పెరుగుతుంది, ఆనందంగా చదువుకోగలుగుతారు. విద్యార్థులకు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యమే. ఈ రోజుల్లో పిల్లల అభివృద్ధి గురించి మాట్లాడేటప్పుడు మనం ఎక్కువగా వారి చదువు, మార్కులు, శారీరక ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నాం. మానసిక ఆరోగ్యం గురించి ఎప్పుడూ ఆలోచించడం లేదు. కానీ మానసిక ఎదుగుదల, మానసిక ఆనందం విద్యార్థులు చదువు, క్రీడల్లో, వివిధ రంగాల్లో రాణించడానికి ఎంతో అవసరం. జీవితంలో ఉన్నత స్థాయి చేరడానికి ఉపయోగపడుతుంది. అందుకే పిల్లలకు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యం. మంచి మానసిక స్థితి ఉండడం వల్ల విద్యార్థి ప్రవర్తన, చదువు, ఇతరులతో కలిసిపోవడం, వ్యక్తి వికాసం మొదలైనవి మెరుగుపడతాయి.
ఒత్తిడి, ఆందోళన, భయాలు వంటి సమస్యలు ఎక్కువైతే పిల్లలు చదువుపై దృష్టి పెట్టలేరు. అలాంటి సందర్భాల్లో వారు రోజువారీ పనులను సరిగ్గా.
ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రభుత్వం ప్రజెంట్ ఉన్న విద్యా విధాన విధానాన్ని సమూలంగా మార్పు చేసి మన విద్యా విధానాన్ని ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో తీసుకురావడానికి ప్రక్రియ ప్రారంభం అవడం జరిగింది. దాంట్లో భాగంగా మనం అనేక కార్యక్రమాలు, విద్యా విధానం మార్పులు చేర్పులు చేయడం జరుగుతున్నది. మనం మన పిల్లవాడు ఒక్క రూపాయి ఖర్చు లేక, తల్లిదండ్రుల మీద ఖర్చు లేకుండా వాటర్ మన ప్రభుత్వం వారికి కావలసిన అన్ని సదుపాయాలు కలగజేయడం జరుగుతున్నది. పిల్లలకి కావలసిన పుస్తకాలు, బ్యాగు, షూ, ఈవెన్ ల్యాప్టాప్స్ వంటి ఏది కావాలన్నా చదువుకోవడానికి అదే ప్రభుత్వమే భరిస్తుంది. అలాగే భోజన మధ్యాహ్నం భోజన పథకం కూడా సమూల మార్పులు చేయడం జరిగింది. ఈ రోజు సన్నబియ్యంతో మనం భోజన భోజనం పెట్టడం జరుగుతున్నది. అలాగే మన స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సమూలంగా మార్పు చేయడం జరిగింది, జరుగుతున్నది. దీనిలో మనం విద్యా విధానంలో కానీ సదుపాయాల్లో కానీ ఏదైనా మార్పులు మీరు సూచించినట్లయితే దాన్ని మనం కన్సిడర్ చేసి ఈ పాఠశాల విద్యా విధానాన్ని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని మనం మెరుగుపరచడం జరుగుతుంది. అందుకు మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని, అలాగే మన ప్రభుత్వం అందించే అన్ని సౌకర్యాలు మన పిల్లవాడికి అందుతున్నాయి. వారిని మనం సక్రమంగా సలహాలు ఇచ్చి వారి అభ్యున్నతికి, ఉత్తమ భావి పౌరుడిగా తీర్చడానికి మనందరూ సహకార సహాయ సహకారాలు అందించాలని, ముఖ్యంగా పేరెంట్స్ ఆ విధంగా పిల్లవాడిని తయారు.